కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో యువకుడి అనుమానాస్పదంగా ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన సంఘటన పూర్తి వివరాలు మీడియాకు వెల్లడిస్తున్న Suraram police station SHO Venkateswararao. iV34 news, Quthbullapur నియోజకవర్గం సూరారం.
నాయక్ అని చెప్పి ఒక 22 సంవత్సరాల వయసున్న వ్యక్తి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. ఇతను గుంటూరు నేటివ్ ప్లేసు. ఇతను మల్లారెడ్డి హాస్పిటల్స్లో వర్క్ చేస్తున్నాడు, ప్రైవేట్ జాబ్ చేస్తున్నాడు. అయితే ఇతను మన సూరారం ఏరియాలో గత 4-5 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాడు. ఇతనికి అమ్ములు అని చెప్పి ఒక హిజ్రాతోటి ఒక లవ్ అఫైర్ ఉండే, ఆమెతో కలిసి ఉంటున్నాడు. ఆమెను పెళ్లి కూడా చేసుకున్నాడని చెప్పి చెప్తున్నాడు. సో ఇతనికి మళ్ళీ ఇంట్లో వాళ్ళు పెద్దల ఒత్తిడి మీద బలవంత పెట్టి ఇతనికి నవంబర్ నెల అంటే ఖచ్చితంగా ఒక నెల రోజుల క్రితము వాళ్ళ గ్రామానికి చెందిన జ్యోతిబాయ్ అని చెప్పేసి ఆ అమ్మాయితోటి వివాహం చేయడం జరిగింది. వివాహం చేశాక అమ్మాయిని కూడా కాపురం తీసుకొచ్చాడు, ఇక్కడ పెట్టాడు. అలాగే హిజ్రాను కూడా ఆయన ఇంటికి దగ్గరలో ఇంకొక రూమ్ తీసుకొని అక్కడ కిరాయికి పెట్టడం జరిగింది. అయితే ఈయన 2 రోజుల క్రితం భార్యకి ఈ విషయం చెప్పడం జరిగింది, నాకు ఇట్లా ఒక అమ్మాయితో అఫైర్ ఉంది, హిజ్రా అమ్మాయి అని చెప్పేసి. దాంతో భార్యాభర్తల మధ్య కొంచెం ఆర్గ్యుమెంట్, గొడవ జరగడం జరిగింది. దాని కొనసాగింపుగా మొన్న నైట్ కూడా భార్య దగ్గరతో గొడవ పడడం జరిగింది. సో ఆయన మనస్తాపం చెంది అక్కడి నుంచి హిజ్రా రూమ్కి వెళ్ళి, అమ్ములు అని ఆమె రూమ్కి వెళ్ళాడు. ఆ టైంలో ఆమె లేదు, వాళ్ళ హిజ్రా వాళ్ళ అమ్మగారింటికి పోయింది, బాలనగర్లో సంథింగ్ వాళ్ళ అమ్మగారి ఇల్లు ఉంది. ఈయన ఒక చీర తీసుకొని మెడకి ఫ్యాన్కి తగిలించి ఉరి వేసుకొని ఒక వాట్సాప్ వీడియో తీసి ఆమెకు షేర్ చేయడం జరిగింది హిజ్రాకి. మీరు జాగ్రత్తగా ఉండండి, నేను చనిపోతున్నాను ఈ సమస్యల వల్ల అని చెప్పి చెప్తూ ఉరి వేసుకున్నాడు ఆ రోజు నైట్. ఇమీడియట్గా ఆమె ఆ వీడియో చూడంగానే వెనక్కి తిరిగి వచ్చి హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. కానీ అప్పటికే హాస్పిటల్లో బాడీ చేయడం జరిగింది. సో అనుమానాస్పద కేసుగా ఇది రిజిస్టర్ చేసి బాడీని గాంధీ హాస్పిటల్ పంపించాం, మార్చికి పంపించాము. అక్కడ పోస్ట్మార్టం కూడా పూర్తి చేసి బాడీని వాళ్ళ పేరెంట్స్ పిలిచి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కేసు దర్యాప్తులో ఉంది.